విశాఖపట్నం కళింగ వైశ్య ఆత్మీయ సమావేశం విశాఖపట్నం రైల్వే న్యూ కాలనీ సమీపంలో సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం నందు కళింగ వైశ్య ఆత్మీయ సమావేశం రాష్ట్ర కళింగ వైశ్య బేరి వైశ్య welfare and development corporation chairman Andavarapu Suribabu ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ బొత్స సత్యనారాయణ, విశాఖ లోక్సభ అభ్యర్థిని బొత్స ఝాన్సీ లక్ష్మి, శాసనమండలి సభ్యురాలు వరుదు కళ్యాణి, విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కె.కె. రాజు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మన జాతిని ఉద్దేశించి ప్రసంగించడం కళింగ వైశ్యులు చాలా సౌమ్యులు, ప్రతి ఒక్కరూ సమాజాన్ని ప్రభావితం చేసే శక్తి ఉన్నవారు అని మంత్రివర్యులు మాట్లాడారు. కె.కె. రాజు మాట్లాడుతూ విశాఖ కళింగ వైశ్య కమ్యూనిటీకి సంబంధించి స్థలం కేటాయించాలని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో కాస్త ఆలస్యం అవుతుందని, తప్పనిసరిగా కేటాయించడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశానికి నగరంలో ఉన్న కళింగ వైశ్య ప్రతినిధులు, మహిళలు, సభ్యులు సుమారు 950 మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కళింగ కోమటి సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు పట్నాన శ్రీనివాసరావు, పొట్నూరు గణేష్ కుమార్, రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ మరియు విశాఖ జిల్లా బీసీసీఎల్ కమిటీ అధ్యక్షులు సకల భక్తుల ప్రసాదరావు, డైరెక్టర్ పొట్నూరు మాధవి మధుసూదన్ రావు పాల్గొన్నారు. Kalinga Vysya BC corporation chairman Andavarapu Suribabu అతిథులకు స్వాగతం పలుకుతూ రాష్ట్ర పరిధిలో ఉన్న కళింగ వైశ్యులందరికీ బీసీడీ వర్తింపు, తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో స్థలం కేటాయించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన కళింగ వైశ్య పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఫోటో తీసుకో. మా సోదరుడు సూరిబాబు, మన కార్పొరేషన్ అధ్యక్షులు, అలాగే మీ అధ్యక్షులు, మా డైరెక్టర్ ఇద్దరు, ఇంకా మా వేదిక మీద ఉన్న మా పార్టీ ఈ ప్రాంత అభ్యర్థి, నాకు అభ్యర్థి మా కె.కె. రాజు గారు, మా కళింగ వైశ్య సోదరి సోదరీమణులు, పెద్దలు అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం. ప్రారంభించే ముందు మన అమ్మవారిని మనం ఆవిడని స్మరించుకొని ఆవిడకి మనం ప్రారంభించాం. అమ్మవారి ఆశీస్సులు మీతో పాటు మాకు అందరికీ ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ నాకు ఈ కళింగ వైశ్యకి సంబంధించిన సమస్య వచ్చినప్పుడు నాకు చిన్న స్వార్థం ఉంది. ఆ స్వార్థం ఏంటంటే, నా నియోజకవర్గంలో కూడా ఉన్న వాళ్ళందరూ కూడా 95% మంది కళింగ వైశ్యులు. నా చీపురుపల్లిలో కానీ నా ప్రాంతంలో కానీ ఉన్న వాళ్ళందరూ కూడా కాన్స్టిట్యున్సీలో, జిల్లాలో కాదు కాన్స్టిట్యున్సీ. అందుకే ఇందాక సూరిబాబు చెప్పాడు బోల్డ్ విషయాలు, ఏది బీసీలో చేయడమని లేదు ఈ కార్యక్రమాన్ని. కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న సోదరులందరితో పాటు నా స్వార్థం కూడా అందులో ఉంది. ఎందుకంటే నన్ను ఎప్పుడు కూడా ఆదరిస్తూ అభిమానిస్తూ నేను ఏ ఎన్నికల్లో పోటీ చేసినా 100కి 95% మంది కళింగ వైశ్యకు సంబంధించిన సోదర సోదరులు అందరూ నన్ను ఎప్పుడు ఆదరిస్తూ ఉన్నారు, గౌరవిస్తున్నారు. అది స్వార్థం. అందుకు ముందుగా దానికి ముందుగా మీకు చెప్తే వాళ్ళు గౌరవించిన ఉంటారనే ఉద్దేశంతో ఆ విషయం మీకు చెప్పాను. ఇంకా ఈ రెండో విషయానికి వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీ అందరూ ఇందాక చెప్పినట్టు అది వ్యాపారాలు చేసుకుంటూ వ్యవహారాలు చేసుకుంటూ మనం అందరం కూడా గౌరవప్రదంగా ఉంటున్న కుటుంబాలు ఇక్కడ అందరూ కూడా. మీరు ఒక్కరు మాట్లాడితే 100 మందికి అది సమానం, ఒకరు మాట్లాడితే 100 మంది సమానం. ఇక్కడ 1000 మంది ఉంటే 1000 మంది ఇంటి 100, 1,00,000 మందితో సమానం ఇవాళ ఇక్కడ ఉన్న మీ తాలూకా ఆస్తులు అవుతుంది. ఎందుకంటే అంత గౌరవంగా మీరు ఎంటర్ప్రీనియర్స్లో కానీ లేదు మీ జీవితాల్లో కానీ సక్సెస్ఫుల్గా మీ అందరూ కూడా మీ కుటుంబాన్ని సాగుతూ అలాగే ఉన్న సొసైటీతో మీ సంబంధాలు పెంచుకుంటూ మీరు ముందుకెళ్తున్న సంప్రదాయమైన కుటుంబాలతో ఉన్న వ్యక్తులు అందరూ కూడా ఇక్కడ కొనుక్కోలేదు. ఆ మీలాంటి వాళ్ళతో మాట్లాడే అవకాశం కూడా నాకు వచ్చింది. ఈ ఎన్నికల్లో ఝాన్సీ వచ్చి ఎంపీకి, ఈ నార్త్ వచ్చి మన కె.కె. రాజు గారు, అలాగే ఇంక మిగతా ఆరు సొసైటీలు, ఆరు కాన్స్టిట్యున్సీలు, ఆరు సభ్యులు అందరూ నిలబడతారు. అందరికీ కూడా ఒకటే గుర్తు, ఫ్యాన్ గుర్తు. మీకు ఇచ్చే 2 ఓట్లని ముందు అటు ఎంపీకి ఇటు ఎమ్మెల్యేకి ఇద్దరికి 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేయాలని ముందు మీ మైండ్లో రిజిస్టర్ అయితే, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ రిజిస్టర్ అయితే 1,00,000 మందికి రిజిస్టర్ అయింది లెక్క. మీ అందరి తాలూకు సహకారంతో డెఫినెట్ గా అమ్మవారి తాలూకా సహకార దయతో డెఫినెట్ గా అది అచీవ్ అవుతుంది, మంచి జరుగుతుంది, శుభం జరుగుతుంది నేను నమ్మి మీతో మాట్లాడతాను. ఇదేదో అప్సెట్ కాదు, ఇదేదో మిమ్మల్ని ప్రే చేయాలని మిమ్మల్ని పొగడాలనే ఉద్దేశం మాత్రం కాదు. ఎందుకంటే ఒక మంచి మనసుతో ఏదైనా మంచి కార్యం తలపెడితే తప్పకుండా శుభం జరుగుతుంది. అలా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవాళ ఇక్కడ కూర్చున్న మీరు ఒక మంచి మనసుతో, లేకపోతే ఏం అవసరం ఉందని ఏదో మీటింగ్ అంటే 10 మంది వస్తారు, ఒక 20 మంది వస్తారు, ఏదో చెప్తాము, అదమ్మా ఇదమ్మా అంటాము, పొగుడుతాం కదా. కానీ ఇంతమంది మా ప్రాణ మగ పిల్లలు అందరూ వచ్చి ఇంత మమ్మల్ని గౌరవించి మా మాట విందామని వచ్చి మీ అందరికీ కూడా నిజంగా మనస్ఫూర్తిగా నేను
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు కళింగ వైశ్య సోదరి సోదరుల ఆత్మీయ సమావేశానికి సభాధ్యక్షత వహించిన సోదరులు కళింగ వైశ్య రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సూరిబాబు గారికి, పెద్దలు, గురుతుల్యులు, నాకు మొదటి నుంచి కూడా 2019లో నేను 18లో రాజకీయాలకు వచ్చిన దగ్గర నుంచి కూడా నాకు అన్ని రకాలుగా కూడా ప్రోత్సహించి, నన్ను వెన్నుతట్టి ప్రోత్సహించి ఈరోజు నేను మళ్ళీ రాజకీయాల్లో గడిచిన 5 సంవత్సరాలుగా ఇలా సస్టైన్ అయ్యి అన్ని రకాలుగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుని ముందుకు సాగానంటే ఇది పెద్దలు విద్యాశాఖ మంత్రులు గౌరవనీయ శ్రీ బొత్స సత్యనారాయణ గారి సహాయ సహకారాలు, ఆయన ఆశీస్సులు, దీవెనలతో ఈరోజు నేను చాలా నేర్చుకున్నాను. చాలా వరకు కూడా అభివృద్ధి చేశామంటే నార్త్ నియోజకవర్గంలో ఆయన ఎంఈడీగా మినిస్టర్గా ఉన్నప్పుడు మొట్టమొదటి వార్డు సచివాలయం, గ్రామ సచివాలయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తూర్పుగోదావరి జిల్లా కడపలో ప్రారంభిస్తే రాష్ట్రంలో మొట్టమొదటి వార్డు సచివాలయాన్ని విశాఖపట్నం నియోజకవర్గంలో నిర్వహించి అక్కడికి అందరినీ కూడా ఎంఈడీకి సంబంధించిన హెచ్ఓడిస్ అందరినీ కూడా పిలిచి ఆ రోజు ఆయన ఒక మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. కేకే రాజుకి నేనున్నాను, కేకే రాజుకి రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళడానికి నా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా కేకే రాజుకి ఉంటాయి. ఆ మీటింగ్ ద్వారా ఆయన ఒక మంచి మెసేజ్ ఇచ్చి ఈరోజు మీ ముందు మళ్ళీ రెండోసారి అభ్యర్థిగా నాకు రాజకీయంగా పునర్జన్మ ఇవ్వడానికి ఆయన ప్రధాన కారకులు పెద్దలు గురుతులు బొత్స సత్యనారాయణ గారికి నేను ఈరోజు పాదవందనాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా తల్లి వాసవి మాతకు కూడా నా ప్రణామాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలు గణేష్ గారికి, కట్నా శ్రీనివాస్ గారికి, మధుకి, ప్రసాద్కి, మాధవ్ గారికి, వేదిక ముందున్న పెద్దలందరూ కూడా చాలా మంది అందరితో కూడా సత్సంబంధాలు ఉన్నాయి, మంచి పరిచయాలు ఉన్నాయి. కలిగి వారి సోదరులందరూ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇందాక పెద్దలందరూ కూడా చెప్పినట్టు మనందరికీ కూడా తెలిసిందే, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా వెనకబడిన వర్గాల్లో బీసీ కులాలకు సంబంధించి ఏ విధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాల ద్వారా ఆయన తోడ్పాటును అందించారు, తోడు కావచ్చు, ఈరోజు చేదోడు, చేయూత, ఈ పథకాల ద్వారా మీ అందరికీ కూడా లబ్ధి చేకూరడంతో పాటు వాళ్ళందరూ మీ ఓటు కోసం కాదు, మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కనీసం మీరు తలుసుకుంటే ప్రభావితం చేయగల శక్తి సామర్థ్యాలు మీ అందరికీ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే మీరు చెప్తే చాలా మంది విశ్వసిస్తారు. వైశ్య కమ్యూనిటీ అనేది ప్రతి ఒక్కరికి కూడా సెంటిమెంట్. మన చిన్నప్పుడు పొలంలో ట్రాక్టర్ కొన్నా నాగలికైనా సరే మనం తీసుకొచ్చి ఆయన చేత బొట్టు పెట్టించి కొబ్బరి కొట్టించి ఆయన చేత ప్రారంభించారు. ఇంకా ఒక పాజిటివ్ వైబ్రేషన్, మీ కమ్యూనిటీ అనేది ఒక పాజిటివ్ వైబ్రేషన్. కాబట్టి మీ ఆశీస్సులు ఉంటే మేమందరూ 100% సఫలీకృతమైనట్టే. కాకపోతే ఈ రోజు ఇక్కడ ఉన్న ప్రతిపక్ష కూటమికి సంబంధించి అన్ని అబద్ధాలు, అసత్యాలు, మోసపూరిత
ఓబీసీ క్యాస్ట్ నోచుకోలేదో ఆ ఓబీసీ క్యాస్ట్ నోచుకున్న క్యాస్ట్లకి 17/12/2020న రాష్ట్ర ప్రభుత్వం special secretary, principal secretary, special secretary Anantharam గారి ద్వారా బీసీ డిపార్ట్మెంట్ నుంచి కేంద్రం ఎన్సీబీసీకి కళింగ వైశ్యుల్ని ఓబీసీ చేయమని రికమెండ్ చేసిన ప్రభుత్వం, అన్ని శక్తులతో పనిచేసిన ప్రభుత్వం. ఆ రోజు ఢిల్లీ అందరం పెద్దలు వెళ్ళాం. ఆ రోజు బీసీ ఓబీసీ ఎన్సీపీసీ మీటింగ్ లో పాల్గొన్నాం. ఆ కార్యక్రమం అది కేంద్రంలో ఉంది. ముఖ్యమంత్రి పదే పదే చెప్తారు, అది మన డిప్యుటేషన్ లేదు, కేంద్రంలో ఉంది, దాన్ని మనం కేంద్ర ప్రభుత్వంతో పూర్తి చేసుకోవాలని వారు చెప్తున్నారు. అది ఆ కార్యక్రమం ఉంది. తిరుపతిలో మనకి సుబ్బారెడ్డి గారు టీడీ దేవస్థానం జరిగినప్పుడు ధర్మాన ప్రసాదరావు గారు రెవెన్యూ మంత్రిగా తద్వారా ఉత్తరాంధ్రకు సంబంధించి కళింగ వైశ్యులు ప్రాముఖ్యత ఉంది. వారికి సత్తంలో తిరుపతిలో స్థలం లేదంటే ఈ గ్రీన్ కోర్టు వల్ల కొండ మీద కూడా అవ్వదు కిందని చెప్పి మంగళూరు విలేజ్ లో మనకి ఫ్రీగా ముఖ్యమంత్రి గారు 20 సీట్లు ఇచ్చారని ప్రభుత్వం అదే ప్రాధాన్యత ఇచ్చింది. కళింగ వైశ్యులకి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. కళింగ వైశ్యులకి కార్పొరేషన్ 56 కార్పొరేషన్ ఇస్తే మన కళింగ వైశ్యుల కార్పొరేషన్ 11 డైరెక్టర్లు ఇచ్చింది. ఈ మన కార్పొరేషన్ మన కులంలో ఉన్న పేదలందరికీ నవరత్నాలు కానీ సంక్షేమ పథకాలు కానీ అదే విధంగా కార్పొరేషన్ ప్రయత్నం చేసింది. ఈరోజు 56 కార్పొరేషన్ లో కళింగ వైశ్య వేరే వైశ్య కార్పొరేషన్ అత్యధికంగా బోర్డు మీటింగ్లు పెట్టి లాస్ట్ లో ఎలక్షన్ ముందు డైరెక్ట్ ఫ్యామిలీతో తిరుపతి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలని కోరి ఈరోజు వచ్చారని సందర్భంగా మేము అందరికీ తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు పెద్దలు వచ్చారు, మరి కార్యక్రమం మాట్లాడతారు. మాట్లాడే ముందు రెండు విషయాలు పెద్దలు మాట్లాడతారు.
అమ్మా, అంత పెద్దవారిని కలవాలంటే గంట 2 గంటల సమయం పడుతుంది. అటువంటి వ్యక్తి ఈరోజు మన సమావేశానికి వచ్చి మనతో సమయాన్ని కేటాయించి మన తాలూకా కులం తాలూకా సమస్యలు కానీ మన కులం తాలూకా మంచి చెడ్డలు తెలుసుకోవడానికి ఈరోజు వారు వచ్చారు మన దగ్గర. మనందరూ కూడా నిశ్శబ్దాన్ని పాటించాలి. ఫస్ట్ క్రమశిక్షణతో ఉండాలి. ఒక పెద్ద వ్యక్తులు ఒక సమావేశానికి వచ్చినప్పుడు ముందు వారికి ఇచ్చిన గౌరవం ఏంటంటే మనందరం నిశ్శబ్దం పాటించడం. 45 నిమిషాలు మనం ఎప్పుడు నిత్యం కలుస్తుంటాం. కానీ అటువంటి పెద్ద వ్యక్తులు వచ్చినప్పుడు దయచేసి ఫస్ట్ సెల్ ఫోన్ని మీరు ఒక కీలకమైన వ్యక్తి బొత్స సత్యబాబు గారు ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దలు సూరిబాబు గారికి ఈరోజు నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఈరోజు ఈ సమావేశంలో మాట్లాడుతున్నాను. నేను రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఒక యువజన కాంగ్రెస్ అధ్యక్షుడి నుంచి నా జీవితాన్ని ప్రారంభించాను. ఈ రోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ నేను ఈ సమావేశంలో మొదటగా మాట్లాడుతున్న విషయం మీ అందరికీ దగ్గర ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అయితే ప్రధానమైన విషయాలు మన జాతికి 3 విషయాలు. ఒక 25 సంవత్సరాలు 35 సంవత్సరాలు పెట్టి కళింగ వైశ్యులు అందరి తరఫున మనం బొత్స సత్యబాబు గారికి ధన్యవాదాలు చెప్పాలి మనం. ఎందుకు అంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ఒక ప్రక్రియ ప్రారంభించింది. పెద్దలు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి హయాంలో పెద్దలు సత్యబాబు గారు, పెద్దలు శ్రీ ధర్మాన ప్రసాదరావు గారి విషయం మీకు ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే 2004 నుంచి 9లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది. ఆ రోజు ఒక ప్రక్రియ ప్రారంభమైంది. ఆ రోజు దాలవలస సుబ్రహ్మణ్యం అనే ఒక కమిటీ వేసింది ఘనత ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అయ్యామనే విషయం మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు 2009లో మరణించిన తర్వాత దానికి అనుగుణంగా ఆ రోజు రోశయ్య గారు, అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం బీసీని చేసుకోలేకపోయాం. బీసీ చేసుకోకపోవడం వల్ల ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు తెలుగుదేశం ప్రభుత్వం చేసిందండి ఎంత నిజమో ఆ రోజు బీసీ మొట్టమొదట మనకి దాలవాల సుబ్రహ్మణ్యం కమిటీ వేసింది కూడా ఆ రోజు పెద్దలు సత్యబాబు గారు, అలాగే ధర్మాన ప్రసాద్ గారు, రాజశేఖర రెడ్డి గారు అయ్యాలంటే అంతే నిజం అనే విషయం మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
పార్లమెంట్ అభ్యర్థి మనందరి ఆడపడుచు, విశాఖ ఆడపడుచు, మన సోదరి బొత్స ఝాన్సీ గారు ఎంపీ గారు, ఇక్కడ నార్త్ నుంచి కేకే రాజు గారు, సౌత్ నుంచి వాసు గణేష్ గారు నిలబడుతున్న సందర్భంలో మిగతా ఎమ్మెల్యే అభ్యర్థులు వారందరికీ మనం సంఘీభావం చెప్పే భాగంలో కళింగ వైశ్యులతో కూడా ఒక ఐక్యతగా ఉందామని తెలియజేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నాయకత్వంలో ఈ పార్టీకి మద్దతు ఇవ్వాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి పెద్దలు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు క్యాబినెట్ వల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ లో ఉన్నత స్థానంలో పనిచేసి పార్టీ గౌరవాన్ని, ఉత్తరాంధ్రని గౌరవాన్ని కాపాడుతున్న మన పెద్దలు విద్యాశాఖ మంత్రులు బొత్స సత్యనారాయణ గారు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చారు. మీ అందరూ కరతధ్వానం మధ్య వారికి స్వాగతం చెప్పవలసిందిగా కోరుతున్నాం. Thank you.